ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన ప్రకటన అయితే జారీ చేసింది. ఈ అప్డేట్లో మనకైతే ఆగస్టు పదిహేను నుంచి వాలంటీర్లందరినీ కూడా విధుల్లోకైతే జాయిన్ అవ్వాలని చెప్పేసి ముందెత్తుగా అయితే దీని గురించి అయితే ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. అప్పుడు అప్డేట్ ఇచ్చారు, కానీ వాలంటీర్లకు ఎలాంటి జాయినింగ్ అయితే లేదు. అయితే మాకు ఎప్పటి నుంచి జాయిన్ అవుతాము, ఆగస్టు పదిహేను అని చెప్పారు కదా, ఎప్పుడెప్పుడు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. దీనికి సంబంధించి మనకు ముఖ్యమైన అప్డేట్ అయితే రావటం జరిగింది. అయితే మనకు ఈ అప్డేట్లో వాలంటీర్లు ఎప్పటి నుంచి విధుల్లోకి జాయిన్ అవుతారో తెలుసుకోవచ్చు. అలాగే దీంతో పాటుగా కొత్తగా జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా భారీ శుభవార్త. కొత్తగా జాయిన్ అవ్వాలనుకునే వాళ్లకు నోటిఫికేషన్ అయితే ఉండదు. అయితే దీనికి విధి విధానాలు ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాలంటీర్లు కొత్తగా జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు, అలాగే రాజీనామా చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాలు, ఇన్ఫర్మేషన్ అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. ఒక చిన్న లైక్ చేయండి వీడియోకి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అయితే చెప్పగలుగుతాము. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లందరికీ కూడా మనకు కూటమి ప్రభుత్వం ఏమని చెప్పిందంటే ఆగస్టు పదిహేను నుంచి విధుల్లోకి జాయిన్ అవుతారు. వారికి వాలంటీర్లందరికీ కూడా ఆగస్టు పద్నాలుగున వాళ్ళని విధుల్లోకి జాయిన్ చేస్తామని చెప్పటం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇంతకు ముందు మనకు అప్డేట్ అనేది రావటం జరిగింది. తీరా ఆగస్టు పదిహేను అనేది వచ్చేసింది. వచ్చినా కూడా విధుల్లోకి అయితే జాయిన్ అవ్వలేదు. ఎందుకు జాయిన్ అవ్వలేదు? దీనికి సంబంధించి చాలామంది అయితే కమెంట్స్ అయితే పెట్టారు. మీరు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మమ్మల్ని విధుల్లోకి జాయిన్ చేస్తారని చెప్పారు, అలాగే జీతాలు పడతాయని చెప్పారు, జాయిన్ అవ్వలేదు అంటే మీరు చెప్పిందంతా అబద్ధమేనా కదా అని చాలామంది చెప్తున్నారు, అలానే అడుగుతున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, వాలంటీర్ల గురించి అయితే ఒకటే చెప్తున్నాను, మీకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ దీని గురించి ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే వాలంటీర్లకు ఎలాంటి మోసం అనేది ఉండదు. వాలంటీర్లు అందరూ కూడా కొనసాగుతారు, ఖచ్చితంగా కొనసాగుతారు. కాకపోతే ఆగస్టు పదిహేను అన్నారు, ఎందుకని చూసుకున్నట్లయితే పదివేల శాలరీ అనేది ఇస్తామన్నారు. అలాగే దీంతో పాటుగా మీకు ఉద్యోగ భద్రత అంటే మనకు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో కాకపోయినా నెక్స్ట్ ఎవరు వచ్చినా, ఆ తర్వాత ఎవరు వచ్చినా కూడా మీ ఉద్యోగాలు అనేవి తీయకుండా ఉండటానికి మీకు ఉద్యోగ భద్రతను కల్పించి మీకు మంచి ఉద్యోగాలను మీ స్కిల్లను బట్టి కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే గట్టి నిర్ణయం అయితే తీసుకుంటుంది.
అందుకే మనకు లేట్ అవుతుంది. అంతేకాని ఇంకా దీనికన్నా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అని అడుగుతున్నారు. మీ ఉద్యోగాలు ఎక్కడికి పోవు. అలాగే చాలామంది చెప్పబోయే విషయం ఏంటంటే, మాకు శాలరీలు పడట్లేదు, ఎప్పుడు పడతాయి అని అడుగుతున్నారు. మీకు ప్రజెంట్ అయితే మీరు ఉద్యోగాల్లో ఉన్నట్లే, మిమ్మల్ని అయితే తీయలేదు. సో మీరు ఇప్పుడు చేసినా చేయకపోయినా మీ శాలరీ మీకు ఇస్తారు. ప్రజెంట్ ఐదు వేల రూపాయలు అనేది ఇస్తారు. మీరు విధుల్లోకి జాయిన్ అయిన తర్వాత మీకు పదివేలు అనేది ఇస్తారు. ఆల్రెడీ వాలంటీర్లు అందరూ కూడా కాదండి, ఎవరికీ కూడా పడలేదు, అందరికీ పడుతుంది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన క్యాబినెట్ మీటింగ్ అనేది జరుగుతుంది. ఆ మీటింగ్లో కంపల్సరీగా వాలంటీర్ల టాపిక్ ఏ ఖచ్చితంగా ఉంటుంది. ఆ రోజున ఖచ్చితంగా కూడా తెలిసిపోతుంది. మీరు ఇదే కదా లాస్ట్ టైం కూడా చెప్పారు, ఏడవ తేదీ క్యాబినెట్ మీటింగ్ అనేది చెప్పేశారు, ఆ రోజు కూడా ఏం చెప్పలేదన్నారు. దీనికి సంబంధించి మాత్రం చెప్పే మాట ఏంటంటే, వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, అలాంటివి తీసేస్తామని ఎక్కడా కూడా చెప్పలేదు. వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పేసి మంత్రులు కూడా చెప్పటం అయితే జరుగుతుంది. కాబట్టి ఎక్కడా కూడా వాలంటీర్లను తీసేస్తామని, వాలంటీర్ ఉద్యోగాలు ఉండవు అని చెప్పడం లేదు. వాలంటీర్ల పేరైతే మారుస్తున్నారు. ఇప్పుడు మన వాలంటీర్లు అయితే గత ప్రభుత్వంలో వాలంటీర్లు అని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం అయితే పెట్టడం జరిగింది. కాబట్టి ఈ వాలంటీర్లకు మనకు మేనిఫెస్టోలో భాగంగా ముందు చంద్రబాబు నాయుడు గారు అయితే మాట అయితే ఇచ్చారు, వాలంటీర్లు అందరినీ కూడా కొనసాగిస్తామని చెప్పారు. కానీ చాలామంది వాళ్ళు చెప్పినా కూడా చాలామంది రాజీనామా అయితే చేసేశారు. దానికి సంబంధించి నెల్లూరుకి సంబంధించిన మంత్రి గారు కూడా రామ్నారాయణ గారు ఏం చెప్తున్నారంటే, వాలంటీర్లు ఏమైనా చిన్నపిల్లలా, మేము చెప్తున్నాము మీరు రాజీనామా చెయ్యొద్దు, రాజీనామా చెయ్యొద్దు, మీ ఉద్యోగాలన్నీ కూడా భద్రత కల్పిస్తాము, మీకు పదివేల రూపాయలు ఇస్తాము, ఇచ్చి మీకు ఉద్యోగ భద్రత కూడా కల్పిస్తామని చెప్పి అన్నాము. కానీ మా మాట అయితే వినకుండా రాజీనామా చేసేశారని అంటున్నారు. దీని గురించి ఏంటంటే ఇరవై ఏడవ తేదీన వాలంటీర్ల గురించి ఎప్పటి నుంచో జాయిన్ అవుతారు, ఈ విధుల్లోకి ఎప్పటి నుంచి వెళ్తారు, ఇరవై ఏడవ తేదీన క్యాబినెట్ మీటింగ్ అనేది జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా మీకు ఖచ్చితంగా అయితే తెలుస్తుంది. అలాగే కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకి నోటిఫికేషన్ ఉండదని చెప్పటం అయితే జరిగింది. అప్డేట్ అయితే వచ్చింది. మనకు రాజీనామా చేసి ఎక్కడైతే ఉన్నారో అక్కడ మాత్రమే నోటిఫికేషన్, రాజీనామా చేయకుండా ఉన్న దగ్గర అయితే నోటిఫికేషన్ అనేది లేదు. రాజీనామా ఎవరైతే చేశారో, ఏ ఏ గ్రామాల్లో ఏ ఏ మండలాల్లో చేశారో అక్కడ మాత్రం నోటిఫికేషన్ ఉంటుంది. గత ప్రభుత్వం ఇంతకుముందు రాజీనామా చేసిన వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే దీనికి టెన్త్ క్వాలిఫికేషన్ అయితే అనేది లేదు ప్రజెంట్ అయితే ఉన్నవాళ్ళు. అయితే ప్రజెంట్ ఉన్న వాళ్ళు మాత్రం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అయినా వాళ్ళకి ఏజ్ ఎక్కువ ఉన్నా ప్రజెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా కంటిన్యూ అయితే అవుతారు. ప్రజెంట్ ఉన్న వాళ్ళు మేము టెన్త్ క్లాసు అలాగే ఏజ్ ఎక్కువగా ఉంది అయితే మమ్మల్ని ఉంచుతారా తీసేస్తారా అని చాలామంది అయితే కమెంట్స్ చేస్తున్నారు. ఆల్రెడీ ప్రజెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా అయితే ఉంటారు, మీకు ఎట్లాంటి ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ ఇప్పుడు రాజీనామా చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాజీనామా చేస్తున్నారు కదా, చేశారు కదా, వాళ్ళకు మాత్రం టెన్త్ క్లాస్ అనేది ఉండదు. కేవలం ఇంటర్ డిగ్రీలతో మాత్రమే రాజీనామా చేసిన వాళ్ళ దగ్గర నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారు. ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత ఒకేసారి కొత్త వాళ్ళను పాత వాళ్ళను ఇద్దరినీ కూడా కలిపి వాళ్ళకి ఉద్యోగాల భద్రతను కల్పించి ఉద్యోగాలు అయితే ఇస్తారు అని చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. వాలంటీర్లు వాళ్ళకు సంబంధించి చాలామంది కమెంట్స్ అయితే పెడుతున్నారు. ఏమని అప్పుడన్నారు ఇప్పుడన్నారు, సొంతంగా అయితే ఎవ్వరూ ఏమీ చెప్పరండి. ప్రభుత్వం ఇచ్చే ప్రతి అప్డేట్ను కూడా మీకైతే అందిస్తున్నాం. ప్రభుత్వానికి ఒక్కోసారి అర్థం కావట్లేదు, ఎప్పుడు విధుల్లోకి జాయిన్ చేయించాలి, ఎలా చేయాలని చెప్పేసి, ఏం చేయాలని చెప్పేసి పదే పదే ఆలోచనలో పడి ఉన్నారు. అందుకే లేట్ అవుతుంది. వాలంటీర్ గురించి వీళ్ళని ఏ విధంగా వినియోగించుకోవాలి, ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు, వీళ్ళని ఏ విధంగా విధులను నిర్వర్తించే విధంగా చేసి దాని గురించి ప్రభుత్వం పదే పదే ఆలోచించి ప్రభుత్వానికే అర్థం కావట్లేదు. వీళ్ళకి ఎలాంటి ఉద్యోగం ఇవ్వాలి, వీళ్ళ స్కిల్ని బట్టి వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి ఎలాంటి విధి విధానాలు అనేది చేయించుకోవాలని ఆలోచిస్తున్నారు. దానివల్ల కేవలం లేట్ అవుతుంది. వాళ్ళు ఒక జీవో మొత్తం కూడా రెడీ చేసేసుకొని ఆ తర్వాత అనేది మనకి అప్డేట్ అనేది ఇస్తారు. మాకు వచ్చిన అప్డేట్ అయితే ఇరవై ఏడున క్యాబినెట్ మీటింగ్లో ఇలా జరగబోతుందని వచ్చింది కాబట్టి చెప్తున్నాం. కానీ మా సొంతంగా అయితే ఎవరూ కూడా ఎవ్వరు కూడా చెప్పరండి. సొంతంగా చెప్పడం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది చెప్పండి. అందువల్ల ప్రభుత్వమే ఆలోచిస్తుంది అనమాట. ప్రభుత్వానికి తెలియనప్పుడు ప్రభుత్వం ఇచ్చే అప్డేట్కే కదండి మేము చెప్పేది. మీరు చెప్పేది అబద్ధం, ఫేక్, అది ఇది అంటున్నారు. ఫేక్ న్యూస్ అయితే చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన క్యాబినెట్ మీటింగ్ అనేది ఉంటుంది. ఆ రోజున నోటిఫికేషన్ ఎవరెవరు ఏంటి అనేది తెలుస్తుంది. అలాగే మీరు ఎప్పటి నుంచి జాయిన్ అవుతారు అని కూడా వాలంటీర్ల గురించి టాపిక్ అనేది ఆ రోజు జరుగుతుంది. దీని పట్ల ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.